బీసీ బిల్లు పెట్టి బీసీలకు విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మనసారా అభినందిస్తున్నాం. అందుకు బీసీ సమాజం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం. అయితే ఈ బిల్లు అమలు చేసే వరకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే వరకు కూడా మొత్తం ప్రక్రియ ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాలని, దానికంతా బీసీ సమాజం మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే సందర్భంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి అక్కడ రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని ఏదైతే డిమాండ్ ఉందో దానికి ఆల్రెడీ కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి పార్టీ స్టాండు బీసీలకు అనుకూలంగానే ఉంటుంది. బీజేపీ పార్టీ ఎప్పుడు బీసీలకే అనుకూలంగా ఉంటుంది. బీసీని ప్రధానమంత్రిని చేసింది, ఉపరాష్ట్రపతిని చేసింది, గిరిజన మహిళను రాష్ట్రపతి చేసింది. మొత్తం బీజేపీ బీసీమయమైపోయింది. కాబట్టి బీసీ రిజర్వేషన్లలో ఎలా అమలు చేయడం లోపల కేంద్ర ప్రభుత్వ సహకారం పూర్తి ఉంటుంది. దీనిలో ఎలాంటి డౌట్ లేదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అయితే ఇప్పుడు ఈ రిజర్వేషన్ల బిల్లు పాస్ అయినాక రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రక్రియ ఉంది, ప్రాసెసింగ్ ఉంది. బీహార్లో ఎట్లా చేసారు, అసెంబ్లీలో బిల్లు పాస్ అయినాక జీవో తీసారు. అరవై ఐదు శాతం రిజర్వేషన్లకు జీవో తీసి అమలు చేయడానికి చర్యలు తీసుకున్నారు. అప్పుడు కోర్టుల కేసు పెడితే దాని మీద ఇప్పుడు అంత ప్రాసెస్ నడుస్తుంది. మొట్టమొదట జీవోలు తీయకుండా అమలు చేయకుండా ఒకేసారి అట్లా న్యాయ నిపుణులతోటి ముఖ్యమంత్రి గారు న్యాయ నిపుణులతో సంప్రదించి దీని ప్రాసెసింగ్ ఎట్లా చేస్తే ఖచ్చితంగా అమలు అవుతుందో, జీవో తీయాలన్నా ఒకటేసారి తీర్మానం అయితేనేమో కేంద్రంకు పంపుతాం, బిల్లు కాబట్టి కేంద్రంకు పంపాలన్నా జీవో తీయాలనేది ఒకసారి ఈ ప్రక్రియపై న్యాయ నిపుణుల చేత ఆలోచించి ముందుకు సాగాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తున్నా. రెండవది, ఇట్లాంటి సాహసోపేతమైనటువంటి చర్యను ముఖ్యమంత్రి ధైర్యం చేసి తీసుకున్నందుకు ఆయనను అభినందిస్తున్నాం. కొందరు మంత్రులు కొద్దిగా అటు ఇటు ఉన్నా జ జనాభా లెక్కల విషయంలో ఏమున్నా మీరు ఇచ్చేది నలభై రెండు ఇస్తామన్నారు, అందుకే తాత్కాలికంగా అది పక్కకు పెడదాం. ఇప్పుడు మాత్రం నలభై రెండు శాతం ఇచ్చినందుకు ఆయనను అభినందిస్తున్నాం. ఇదే సందర్భంగా ఆయన ముందు ముందు తీసుకునే ప్రతి చర్యకు బీసీల మద్దతు ఉంటుందని బీసీ సంఘాలు హెచ్చరిస్తున్నాం. రెండవది, ఈరోజు ఉదయం దాదాపు పద్దెనిమిది బీసీ సంఘాలు గుజ్జ సత్యం అధ్యక్షతన సమావేశం జరిపాం. ఏ తదుపరి చర్య ఎట్లా చేయాలి, ప్రభుత్వం మంచి చర్య తీసుకున్నప్పుడు మంచిగా అని అభినందించాలి. ప్రతిదానికి కొన్ని సంఘాలు అటు ఇటు విమర్శిస్తే కాదు, ఆయన మంచిగా తీసుకున్నాడు, దాన్ని మనం అభినందిస్తాం. ఇది బీసీల యొక్క యాభై సంవత్సరాల పోరాట ఫలితం. ఇది ఒకరోజు వచ్చింది కాదు. ఇది అందరూ రాష్ట్రంలో ఉన్న బీసీలను, బీసీ సంఘాలు మేము ముందుండొచ్చు, కానీ దాని అంటే నడిపించింది మేమున్న డ్రైవింగ్ మాత్రమే. అది వేలాది మంది బీసీలతో ఉద్యమాలు జరిగాయి, బహిరంగ సభలు జరిగాయి. కాబట్టి ఈ క్రెడిట్ అంతా రాష్ట్రంలోని బీసీ విద్యార్థులది, యువకులది, ప్రజలది ఈ పోరాట ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి మీరు మరింత వేగవంతం చేసి దీన్ని రాజ్యాంగబద్ధం చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే తమిళనాడులో రాజ్యాంగాన్ని సవరించి చట్టం చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి జయలలిత ఇది కేంద్రంలోని తొమ్మిదవ షెడ్యూల్లో న్యాయపరమైన వివాదాలు రాకుండా కేంద్రంలోని రాజ్యాంగం సవరించి పెట్టాలని చెప్పి ఢిల్లీకి ప్రత్యేక విమానంలో మూడు వందల చీరలు, మూడు వందల చెప్పుల జతలు తీసుకొని పోయి అక్కడ ఇల్లు తీసుకొని అది బిల్లు చట్ట రాజ్యాంగంలో పెట్టినాకనే అదే విమానం కూడా అట్లే ఉంచింది ఆమె. అదే విమానంలో మళ్ళీ రిటర్న్ వచ్చింది. అట్లా రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా తీవ్రంగా దీని మీద సీరియస్గా తీసుకోవాలి. తప్పనిసరి తెలంగాణ ప్రజలు తమిళనాడు కంటే ఎక్కువ ఉద్యమం ఉంటుంది ఇప్పుడు ఇలా. కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. బీజేపీ ప్రభుత్వం ఆల్రెడీ డిక్లేర్ చేసింది, రెండు ఎన్నికలలో డిక్లేర్, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవై మూడులో మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి బీజేపీ పార్టీ డిక్లేర్ చేసింది. కాబట్టి ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని చేసేటటువంటి బీజేపీ ఈ చిన్న అంశం రిజర్వేషన్ల దానికి వెనక్కు పోదు. మీరు వేగవంతమైన ప్రక్రియ ప్రారంభించి ముందుకు దూసుకుపోవాలని చెప్పి ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. ఇక రెండవ పాయింట్కి వస్తే బడ్జెట్, బీసీ బడ్జెట్. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఖర్చు రిజర్వేషన్లది ఓకే, అది అయిపోయింది. బడ్జెట్ ఎందుకు పెంచలేదు? కామారెడ్డి డిక్లరేషన్లో ఇరవై వేల కోట్లు అన్నారు, కేవలము పదకొండు వేల కోట్లతోటి సరిపెట్టారు, కేటాయించి దులుపుకున్నారు. బీసీ సప్లాను ఊసలేదు. అయితే మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఉన్న ఇబ్బంది మేము గుర్తుపడతాం, గుర్తించినాం.
దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ వడ్డీలు కట్టలేక, జీతాలు ఇవ్వలేక ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. అట్లని మెజార్టీ ప్రజలైన బీసీ పిల్లలు చదువుకోకుండా అడ్డు తగిలే నైతికత ప్రభుత్వానికి లేదు. ఈరోజు రా మేము అనేక పోరాటాలు చేసి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాం. ఈరోజు గుడిసెల ప్రతి ఇంట్లో వేరే రాష్ట్రాలు ఢిల్లీ బేసుడు ప్రపంచ సర్వేలు చేసి తెలంగాణలో అవరా ఇంత ప్రతి ఒక్కరు డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు, ఎట్లా సాధ్యమైందని ఈ సర్వేలలో ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు ఆశ్చర్యపోవడానికి మేము పోరాడి పోరాడి, నేను మొదటి నుంచి కూడా నా పోరాటం అంతా చదువు గురించి. పేద కులాలు చదువుకోవాలి, అప్పుడే వాళ్ళు సంపూర్ణంగా సమగ్రంగా అభివృద్ధి చెందుతారు. ఈ సమాజంలో కులశిస్తు కాదు, ఈ కులాలు డెవలప్ కావాలని ఒక ఎజెండాతో పోరాటం చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు దాని ఫలితాలు కనిపిస్తున్నాయి. దాని ఫలితంగా అన్ని రాజకీయ పార్టీలు బీసీసీఎం అని కాంగ్రెస్ అంటుంది, బీసీసీఎం అని బీజేపీ అంటుంది, ప్రతి పార్టీ కూడా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల లోపల కూడా నామినేటెడ్ దానిలో సిపిఐ కాడికెళ్ళి బీసీలకే ఇచ్చారు. అంత బీసీవాదం ఉంది. బీసీ సంఘాలు నాయకులు అందరూ గుర్తించి చిన్న చిన్న విషయాలకు పైరవీలకు లోను కాకుండా మన బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తే మన జాతి అభివృద్ధి చెందుతుంది, జాతికి ఉపయోగపడుతుంది. కాబట్టి నాయకులందరూ ఈ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ప్లేరప్ చేసిర్రో బీసీ ఉద్యమాన్ని కూడా అట్లా ప్లేరప్ చేయాలి, ఇంటెన్సిఫై చేయాలి. ఇది ప్రతి బాధ్యత. ఇది ఒక కృష్ణయ్యదో, సత్యందో, గుజ్జ కృష్ణదో, రామకోటిదో, రామ్మూర్తిదో కాదు, అందరిది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది బీసీల బాధ్యత ఇది. కాబట్టి మీరు కొట్టాలని మేము ముందు కొట్లాడుతున్నాం, అయినా మీరు కొట్లాడ అందరు కొట్లాడితే ఇంకెంత మంచిగా అవుతుంది. కాబట్టి బీసీలు అందరూ ఇళ్ళల్లో వండుకోకుండా వచ్చి రోడ్ల మీద ఉద్యమాలు చేసే సమయం ఆసన్నమైంది. ప్రజలందరూ తిరుగుబాటు చేసే సమయం ఆసన్నమైంది. రాజ్యాధికారం కోసం, రాజ్యాధికారంలో చట్టసభల్లో రిజర్వేషన్ ఇప్పుడు స్థానిక సంస్థలతో ఒక లెవెల్కి వచ్చింది. ఇక నెక్స్ట్ టార్గెట్ మనది ఏంటిది? చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు పెట్టే వరకు కూడా నిద్ర పోయేది లేదు, శపథం చేస్తున్నాం దానికోసం. అట్లా ముందుకు తీసుకుపోవాలి ఉద్యమాన్ని. అందరు బీసీలు సిద్ధపడాలి, ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించాలి, ప్రజలే నడిపించాలి. తెలంగాణ ఉద్యమం ఎవరు నడిపించారు? ప్రజలు నడిపించారు. పుట్టే పిల్లగాడు కూడా జై తెలంగాణ అన్నాడు. ఇప్పుడు పుట్టే పిల్లగాడు కూడా జై బీసీ అనుకుంటూ పుట్టాలి. ఆ విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి బీసీ మీద ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. బీసీలకు చాలా అన్యాయమైంది. అరవై డెబ్బై ఆరేళ్ల లోపల బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరిగింది. దీన్ని సోదర సమాజం గుర్తుపెట్టాలి. అన్నదం మేము భారతమాత బిడ్డలం. మేము విదేశాలలో ఆఫ్ఘనిస్తాన్లో పుట్టి రాలేదు, చైనాలో పుట్టి రాలేదు, జపాన్లో పుట్టి రాలేదు, పాకిస్తాన్ బంగ్లాదేశ్లో పుట్టి రాలేదు. ఈ భారతమాత కడుపులో పుట్టినాం మేము. మా భారతమాత కడుపులో పుట్టిన వాళ్లకు భారతీయ సాంప్రదాయం ఏంటిది? పుట్టిన పిల్లలందరికీ సమాన వాటా ఇవ్వాలి. ఇది భారతదేశ హిందూ భారతదేశ ధర్మ సాంప్రదాయం.
ఆచారం, సనాతన సాంప్రదాయం. ఈ సనాతన సాంప్రదాయాన్ని ఉల్లంఘించారు. తల్లి పుట్టిన పిల్లలందరూ తినకుండా పెద్ద కొడుకే తిన్నాడు, తమ్ముళ్ళందరినీ నోరు కొట్టి పెద్ద కొడుకు తిన్నాడు. ఇప్పుడు తమ్ముళ్ళు కూడా పెద్దగా అయ్యారు, చదువుకున్నారు, తెలివికి వచ్చారు, మా పెళ్ళిళ్ళు అయినాయి, మాకు కూడా సంసారం ఉంది, మా వాటా మాకు ఇవ్వమని అడుగుతున్నాము. బీసీల వాటా బీసీలకు ఇవ్వకపోతే తిరుగుబాటు తప్పదని హెచ్చరిస్తున్నాం. స-, సభ్య సమాజం, నాగరిక సమాజం, సోదర సమాజం కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మా పోరాటము శత్రుత్వ పోరాటం కాదు, అన్నదమ్ముల పోరాటం. తమ్ముళ్ళ వాట అన్నలు తమ్ముళ్ళ వాట తమ్ముళ్ళకు మొదలే ఇస్తారు. వాటా ఇచ్చి తాము మొదలు తమ్ముని వాట ఎత్తుకున్నాకనే అన్ని ఎత్తుకుంటాడు. మా వాట మాకు ఇవ్వాలి, లేకపోతే మాత్రం తిరుగుబాటు తప్పదు. అంతవరకు విశ్రమించేది లేదు. బీసీ ఉద్యమానికి అవధులు లేవు, హద్దులు లేవు. అందరూ మేము రాజకీయ ప్రయోజనాల కోసం డైవర్షన్ కూడా చేయనీయం. తెగించి అనేక త్యాగాలు చేసి పోరాటాలు చేసినాం. చిన్న చిన్న ప్రయోజనాల కోసం లొంగలేదు, వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం లొంగలేదు, ఎవరిని లొంగనీయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీసీ ఉద్యమంలో పాల్గొనాలి. ప్రభుత్వాలు గుర్తించినాయి, పార్టీలు గుర్తించినాయి. కాబట్టి గ్రామాలల్లో మీరు రాజకీయ పార్టీల లోపల భ్రమల నుండి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావాలి. ప్రతి గ్రామంలో బీసీ సంఘాలు పెట్టాలి, ఉద్యమాలు చేయాలి, ప్రతి ఒక్కరు రావాలి, మీటింగ్లలోకి రావాలి, రోడ్ల మీదకి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇక రెండవది వస్తే బీసీ బడ్జెట్ పదకొండు వేల కేటాయించారు. దీన్ని ఇరవై వేల కోట్లకు పెంచాలని చెప్పి, సవరించాలి ఈ బడ్జెట్ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచిన సాహసం చేసిన ముఖ్యమంత్రి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఓ లెక్క కాదని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకే బడ్జెట్ పెంచాలి, ప్రతి కుటుంబానికి ఇరవై లక్షలు బీసీ బంధు పథకం పెట్టి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మా దగ్గర మూడు వందల ఇరవై హాస్టళ్ళు ఉన్నాయి తెలంగాణ లోపల, కాలేజ్ హాస్టల్. ఒక్కదానికి కూడా సొంత భవనం లేదు. మీరు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కడుతున్నారు, ఒక్కొక్క హాస్టల్కు నలభై కోట్లు పెట్టి కడుతున్నారు. మాకు ఐదు కోట్లు పెట్టి హాస్టళ్ళు కట్టు. ఈ సిటీలో ఇంత మొన్న ఏమైంది, అన్ని అద్దె భవనాలు ఉన్నాయి, అద్దె భవనాన్ని ఖాళీ చేయించారు. మొన్న నేను దగ్గరుండి మళ్ళీ తెరిపించాను, మళ్ళా రెండు రోజుల క్రితం మళ్ళీ ఒకసారి క్లోజ్ చేశాను. అందుకే ఈసారి అద్దె భవనాలు గిట్ట ఖాళీ చేస్తే వేలాది మంది పిల్లలను పెట్ట బేడ బిస్తర్లను చదువుకొని ప్రగతి భవన్ పోయి ఉంటామని చెప్పి ఎవరు అడ్డుకోరు, గ్యారంటీ ఇది. చూడండి మీరు అందరు అపోజిషన్ వాళ్ళు కూడా రావాలి. ప్రజల గురించి గప్పాలు కొట్టుడు కాదు, రూమ్లలో కూర్చొని, ఏసీ రూమ్లలో కూర్చొని బీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అన్ని పార్టీలను కూడా మీరు రాకపోతే మీ ఆఫీసులలో కూడా పిల్లలను బిస్తర్లు ఇచ్చి పంపిస్తా అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏమి ఎంతకంటే ఓపిక పట్టాలి ఏమన్నా ఏమన్నా ఆలోచన ఉందా? రెండు వందల మూడు వందల హాస్టల్ ఉంటే ఒక్కదానికి కూడా బిల్డింగ్ ఉండదా? అరే సచివాలయం కట్టిర్రు, మంత్రుల క్వార్టర్లన్నీ ఖాళీ ఉన్నాయి, గుడ్డగుబ్బలు ఉంటున్నాయి మంత్రుల క్వార్టర్ల, సగం క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి. ఇంకా అదేవిధంగా ప్రగతి భవన్ ఒట్టిగా ఖాళీ ఉన్నది మొత్తం. అని అందులో ఉంచుకోసారి నాలుగు వాళ్ళు అందులో ఎవరున్నారు? ఎవరు లేరు. గుడ్డగూబలు, తొండలు, బల్లులు ఉండే పరిస్థితి ఏర్పడ్డది. మనుషులు లేకపోతే ఏముంటారు? ఖాళీ ఉంటుంది. అదే మా పిల్లలు ఉంటే చదువుకొని కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. అదేవిధంగా ఇప్పుడు అమ్మే భూములు బంద్ చేసి హైదరాబాద్ యూనివర్సిటీ భూములను మళ్ళీ అది చూస్తుర్రు. అది అమ్ముడు బంద్ చేయాలి, అది వెంటనే అది ఆపి హాస్టల్ కట్టాలని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని మేము ఎందుకు అడుగుతున్నామంటే ఆయన ఏం చేసినా ధైర్యంగా చేస్తాడని అడుగుతున్నాం. ఆయన ఎవరైనా అన్నం పెట్టేటోళ్ళని అడుగుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టగలుగుతాడని మొన్న ఆయన ఫోన్ చేసిండు ఒక పెద్ద మంత్రి, అన్న మరి ఈ హాస్టల్ పెట్టి ఎన్నేళ్ళు అయిందంటే ఇరవై ఏళ్ళు అయిందని. మరి ఇరవై ఏళ్ళ నుంచి అడుగుతున్నామని అంటే ఇరవై ఏళ్ళ నుంచి అడుగుతున్నా, వాళ్ళు కట్టలేదు కాబట్టి వాళ్ళని ఇంటికి పంపిరు, మీరు కడతానని మిమ్మల్ని మీద ఒత్తిడి చేస్తున్నామని చెప్పిన. అవునన్నా నువ్వు అనేది నిజమే అని అంటున్నాడు. అందుకే దీన్ని పాజిటివ్గా తీసుకొని ప్రతి హాస్టల్ బిల్డింగ్ కట్టాలి, మా పిల్లలకు మంచి సౌకర్యాలు, చదువు కల్పించాలి, library facilities, study material. Hostel పిల్లలు చాలా ఇంటెలిజెంట్ ఉన్నారు, ఒక్కొక్కరు చదివి సివిల్స్ వస్తున్నారు, IT జాబ్లో వస్తున్నారు. మొన్న బాచుపల్లి హాస్టల్ విద్యార్థికి నెలకు నలభై లక్షల రూపాయల జీతం వచ్చింది, జాబ్ వచ్చింది. కాబట్టి వీళ్ళ యొక్క శక్తియుక్తులు సమాజ అభివృద్ధికి వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మేము కొట్లాడడానికే, టెర్రరిస్టులు కానికే చదువుతలేము. మీ గొప్ప శాస్త్రవేత్తలు కావాలి, గొప్ప పాలకులు కావాలి, గొప్ప సంఘ సంస్కర్తలు కావాలని చదువుకుంటున్నాం. ఈ భారతీయ సమాజము ఓ ఉన్నత సమాజంగా రామరాజ్యం లేక మళ్ళీ రామరాజ్యం రిపీట్ కావాలని చదువుతున్నాం. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా దిగొస్తుంది. మీరు బ మీరు స్థలాలు కేటాయిస్తే ప్రధానమంత్రి బడ్జెట్ ఇవ్వడానికి రెడీ ఉన్నాడు. అంబానీ మొన్న అంబానీ వాళ్ళ ఆయన పార్లమెంట్ ఉంటాడు, ఆయన ఆయనను అడిగినాం, ఇట్లా మా హాస్టల్లో పిల్లలు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారంటే ఆ స్థలాలు కేటాయించమను, నేను ఇరవై హాస్టళ్ళకి ఇప్పిస్తా అంటుండే ఆయన.
मैडम, मैं प्रेस मीट में पाँच में आपको कॉल।
ఇరవై హాస్టళ్ళు అంటే దాదాపు వంద కోట్లు. కాబట్టి పైసలు ఇవ్వడానికే రెడీగా ఉన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు, దాతలు ఉన్నారు. మీరు స్థలాలు కేటాయించండి, కట్టిస్తాం. అందులో చదువుకుంటే గొప్ప గొప్ప మహానుభావులు అవుతారు మన పిల్లలందరూ. వీళ్ళు అంబేద్కర్ ఏడ చదివిన లైట్ల కింద చదివి మహానుభావుడు అయ్యాడు, ప్రపంచ మేధావి అయ్యాడు. అసలు అంబేద్కర్ మా దళితులల్లా బీసీలలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పాజిటివ్గా ఆలోచించి స్థలాలు అమ్మకుండా మా బిల్డింగ్లు కట్టినాక అమ్ముకోవాలని చెప్పి ప్రభుత్వానికి నేను సూచిస్తున్నాను.